అస్సలాము అలైకుం ఎవ్రీవన్. మనం ఈరోజు చూసుకుందాం, ముస్లిమ్స్ ప్లాటినం గోల్డ్ వేసుకోవచ్చా వేసుకోకూడదా అని చెప్పి. ఇంగ్లీష్లో ఇక్కడ ఫార్మాట్ ఇచ్చాను. నాకు తెలిసినంత వరకు మ్యారేజెస్లో కానీ దేంట్లో అయినా సరే ఒక గెత్తు గొప్ప కోసం ముస్లిం యువకులు కానీ పెద్దవాళ్ళు కానీ బాయ్స్ అనేవాళ్ళు గోల్డ్ చిన్న పిల్లలకు కూడా రింగ్స్ పెట్టడం గోల్డ్, అది మగ పిల్లలకి పెట్టడం.
చిన్న
ఆడపిల్లలకి జాయిజ్ ఉంది ఇస్లాంలో, గోల్డ్ వేసుకోవాలి ఆడపిల్లలు, బాయ్స్కి లేదనమాట. ఇది అనుమతించబడలేదు, అల్లా సుబ్హాను తాలా తెలియజేశారు. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ముస్లిం పురుషులు ప్లాటినం ధరించవచ్చా? ముస్లిం పురుషులు స్వచ్ఛమైన ప్లాటినం ధరించడానికి అనుమతించబడ్డారు. అనుమతించనిదల్లా బంగారం ధరించడం. సో మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు బంగారం మరియు పట్టు వస్త్రాలు స్త్రీల కోసం ప్రత్యేకంగా తయారు చేయబడిన వస్త్రాలు పురుషులు వేసుకోకూడదు. ప్లాటినం ఆ కోవలోకి రాదనమాట. ప్లాటినంని తెల్ల బంగారం అని కూడా అంటారు. మీలో చాలామందికి తెలిసే ఉండొచ్చు. చాలామంది అంటారు అనమాట తెల్ల బంగారం వేసుకోవచ్చు, ఇలా చేయొచ్చు, అలా చేయొచ్చు. ఇది నిషేధించబడినది. తెల్ల బంగారం కానీ నార్మల్ గోల్డ్ పురుషులు వేసుకోవడానికి అనుమతించబడలేదు. నా పెళ్ళిలో అయితే నా హస్బెండ్ అయితే సిల్వర్ వేసుకున్నారు, ప్లాటినం వేసుకున్నారు.